గండేపల్లి మండలం తాళ్లూరులో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి గుడికి 25,000 రూపాయల ఇన్వర్టర్ బహుకరించిన జగ్గంపేట మండలం మల్లిసాల టీడీపీ నాయకులు, మల్లిసాల గ్రామ పంచాయతీ 14వ వార్డు సభ్యులు ఇంజరపు దుర్గా మేరీ దంపతులు వారిని ఆలయ అర్చకులు వేద ఆశీర్వాదం చేసి దీవించారు. అనంతరం స్వామివారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా దుర్గ మాట్లాడుతూ వేసవి కాలం తీవ్రంగా ఉష్ణోగ్రతలు పెరిగిపోవడంతో తాళ్లూరు వెంకటేశ్వర స్వామి ఆలయానికి అనేక ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు అసౌకర్యం కలగకుండా ఇన్వర్టర్ బహుకరించామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ భాస్కరాచార్యులు, ఎం రమేషాచార్యులు, కె రామకృష్ణాచార్యులు, కె వెంకటేశ్వరాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
అవి బీరువాలో పెట్టుకుని రోజు మన స్వామివారిని తలుచుకుని ఉంటున్నాను.
శతమానం భవతి శతాయుష్పురుషేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘమాయు.
సరే పేపర్ మీరు లేకపోతే ఇదిగో కవర్లో వేసేసుకో.
ఫోటో తీస్తారా? ఫోటో కూడా తీయండి.
ఫోటో తీసి మనం పెడితే గ్రూప్లో పెట్టకుండా ఉంటుంది.
స్విచ్ ఆన్ చేసి చూడు.
స్విచ్ ఆన్ చేయండి.
పైకి పంతులు గారు.
పైకి పైకి వెళ్ళి. ఓకే ఓకే, కనిపించింది లేండి.
ఓకే, వచ్చిందండి.
అది కొంచెం పక్కన
ఇదో చేయండి.
ఫోటో కూడా తీయండి.
స్వామివారి ఫోటో అలా వీడియో తీయండి.
పోలేండి, ఎందుకంటే దేవుడికి చీకట్లో ఉండేవారండి.
ఎవరికి లేని అవకాశం మీకు కల్పించారంటే అది మీ అనుగ్రహం అంతే.
అవకాశం మీకు దొరికింది. మాకు ఆయన ఇస్తున్నారు.
ఇన్నాళ్ళు ఇన్ని యుగాలకు ఇన్ని తరాలైందా ఇన్వర్టర్
అన్ని యుగాలు
రాత్రి 5 గంటలు 6 గంటలు కరెంటు పోయింది.
మాత్రం వెలుగు లేదు, చీకటి సార్.
దీనివల్ల ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంది.
అది మీకు అనుగ్రహించారంటే ఇంకా అది మీ అనుగ్రహం అంతే, మీ అదృష్టం.
ఎందుకంటే అండి ఒక అర్చకులు ఒకళ్ళు ఇద్దరు వస్తారు, తర్వాత చీకట్లో ఉంటారు. ఈ పెద్ద ఆలయం
నైట్ వాచ్ ఉంటాడు, నైట్
నైట్ వాచ్మెన్, సీసీ కెమెరాలు ఉన్నాయి అనుకోండి. ఉన్నా.
అదండి, ఏదంటే స్వామి.